హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇదైతే లైక్ పూణేకి మేము అంతా ప్యాక్ చేసేసి లగేజ్ పంపించేసామని చెప్పాం కదా. అయితే పూణే వెళ్ళే రోజు అనమాట. గ్యాస్ ఆల్రెడీ సబ్మిట్ చేసేసాము. అది నేను క్లిప్ ఇందులో యాడ్ చేసేసాను. లైక్ గ్యాస్ సబ్మిట్ చేసేసి అక్కడ నుంచి లెటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత మొత్తం సామాన్లు అన్నీ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఇల్లంతా ఒకసారి షూట్ చేసేసుకున్నాను. ఎందుకంటే లైక్ ఏదైనా మర్చిపోయినా మనకి ఐడియా ఉంటుంది కదా, చెక్ చేసుకుంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత లాంగ్ డిస్టెన్స్ వెళ్ళిన తర్వాత ఏదైనా అక్కడ మర్చిపోయామా లేదంటే ఇక్కడే మిస్ అయిందా అనే ఆలోచన లేకుండా ఇంకా ఇలా ఏ వీడియో తీసుకుని పెట్టుకుంటే మనకి బెస్ట్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మన మెమరీ కూడా మెమరీ లాగా కూడా ఉంటుందన్నమాట. అంటే మనం ఈ ఇంట్లో ఉన్నాం కదా అన్నట్లయితే మెమొరీ లాగా ఉంటుందని చెప్పేసి నేనైతే మొత్తం వీడియో తీసుకున్నాను. మాకైతే ఈ ఇండ్లు చాలా అంటే చాలా నచ్చింది. చాలా వెంటిలేషన్ కూడా బాగుంటుంది. హాల్లో కొంచెం అంతే తప్ప ఇంకా మిగతా అంతా వెంటిలేషన్ బాగుంటుంది. ఇద్దరికైతే చాలా పెద్ద ఇండ్లు అయిపోయింది మాకైతే. సో ఆల్మోస్ట్ మేము హాల్ ఇంకా కిచెన్ బెడ్రూమ్ అంతే, ఇంకా ఒక బెడ్రూమ్ అంతా ఖాళీగానే ఉండేది. సో ఇంకా అదనమాట. ఇంకా మేమైతే హైదరాబాద్ టోటల్గా అంటే లైక్ హైదరాబాద్ నుంచి పూణేకి అయితే వెళ్ళిపోతున్నాము. అంటే హైదరాబాద్ వస్తూనే ఉంటాంలేండి, ఎందుకంటే అమ్మ వాళ్ళు హైదరాబాద్లోనే కదా ఉండేది. సో బట్ ఏంటంటే ఇక్కడ ఉండడం వేరు, వచ్చి వెళ్ళడం వేరు ఉంటుంది కదా అది. సో ఇంకా అది అందుకని చెప్పేసి నేనైతే మొత్తం ఇల్లంతా రికార్డ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వీడియో అయితే ప్లే అవుతుంటుంది. అయితే మేము ఏం చేసామంటే ఇంకా ఇక్కడ నుంచి మొత్తం కీస్ అన్నీ ఇచ్చేసి ఓనర్ వాళ్ళకి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అయితే అక్కడ నుంచి మాకు ట్రైన్ ఉంది, నైట్ నైన్ టెన్కి అలా ట్రైన్ ఉందన్నమాట. అది డైరెక్ట్ పూణేకి అనమాట. పూణే అంటే పూణే స్టేషన్ కాదు, హడప్సర్ స్టేషన్ ఉండి ఉంటుంది. అంటే మేము ఎక్కడైతే ఇల్లు తీసుకున్నామో అక్కడికి దగ్గరగా ఉంటుంది అనమాట స్టేషన్ అయితే. సో ఆ స్టేషన్కి అయితే వెళ్ళిపోతుంది. ఇదైతే చాలా అంటే పెద్ద జర్నీ అనమాట. లైక్ నైన్ ఓ క్లాక్కి అలా ఎక్కితే మార్నింగ్ టెన్ థర్టీ అలా అవుతుంది. సో బట్ ఏంటంటే ఇంటికి దగ్గరగానే ఉంటుందని చెప్పేసి అండ్ టికెట్స్ కూడా బాగా అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి అదైతే బుక్ చేసేసుకున్నాము. ఇంకా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి డిన్నర్ చేసేసి ఇంకా క్యాబ్లో అయితే స్టార్ట్ అయిపోయాము. వర్షం పడేలాగుంది అందుకని చెప్పేసి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. మళ్ళీ ట్రాఫిక్ అదంతా ఉంటుంది కదా అందుకని ఇంకా మేము అలా స్టేషన్ రీచ్ అయ్యామో లేదో ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
ఇంకా మేమైతే వెళ్ళిపోయాం స్టేషన్కి. అండ్ ట్రైన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్ అన్నారనమాట. ఇంకా అందుకని ఇక్కడ కూర్చున్నాము. మాతో పాటు అమ్మ అయితే వస్తుంది, తమ్ముడు ఇంకా డాడీ అయితే నెక్స్ట్ వీక్ అలా వస్తారనమాట. అందుకని చెప్పేసి అంటే తనకి జాబ్ ఉంటుంది కదా తమ్మునికి, అందుకని ఇంకా అమ్మ నేను నదీం అయితే వెళ్తున్నాము. ఇంకా స్టేషన్లో ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. హాఫ్ అన్ అవర్ లేట్ అన్నారు కదా, సో అంతలోపు చిప్స్ ప్యాకెట్ అలా తీసుకొని టైం పాస్ అయితే చేస్తుండగానే ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ ఎక్కేసాము. ఇంకా అక్కడ చిప్స్ ప్యాకెట్ తీసుకున్నాం కదా, సో అది అయితే ఇంకా ట్రైన్లో తీసుకొని తిన్నామన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ట్రైన్ వచ్చేసరికి టెన్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. ఇంకా ట్రైన్ ఎక్కేసి కాసేపు కూర్చొని ఇంకా మేమైతే పడుకొని పోయాము. సో అలా ఆ రోజైతే ఎండ్ అయింది. ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఆల్మోస్ట్ మహారాష్ట్ర అయితే ఎంటర్ అయిపోయాము. చూసారా ఎంత గ్రీనరీగా ఉందో. అండ్ కొన్ని రోజుల నుంచి వర్షాలు కూడా ఎక్కువగా పడడం వల్ల క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా ట్రైన్లో సెవెన్ అలా టైంకి అందరు లేచేసి సౌండ్స్ ఎక్కువగా వస్తుంటాయి కదా, ఇంకా అందుకని నిద్ర కూడా పట్టలేదు. ఇంకా కాఫీ వస్తే ఫ్రెష్ అంటే ఫస్ట్ ఒక స్టేషన్లో అయితే ట్రైన్ ఆగింది. ఆగితే ఇంకా అక్కడికి వెళ్ళి కొంచెం బ్రష్ పేస్ట్ చెప్పాను కదా, ఇవన్నీ మనం అవైలబిలిటీగా పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందని చెప్పేసి అందుకని చెప్పేసి ఇంకా బ్రష్ అది చేసేసి మొహం అది కడిగేసుకొని ఇంకా మేమైతే కాఫీ తీసుకున్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా ఏం చేయలేదు, జస్ట్ మార్నింగ్ కాఫీ అయితే తీసుకున్నాము. కా ఎప్పుడైనా కానీ ట్రైన్స్లో టీ తాగడం కంటే కూడా కాఫీ తాగడం బెస్ట్ అనమాట. టీ అయితే చాలా వాటర్ వాటర్గా ఉంటుంది, బట్ కాఫీ అయితే బాగుంటుంది. సో మేమైతే ఆల్మోస్ట్ కాఫీ తాగడానికే ట్రై చేస్తాము. ఇంక ఇక్కడైతే కాఫీ తాగేసి తర్వాత ఇంకా ఒక వన్ అవర్కి అలా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ వచ్చిందనమాట. బ్రేక్ఫాస్ట్లో కూడా ఎక్కువ అవైలబిలిటీ ఏమి ఉండవు. ఇడ్లీ వడ, ఆ ఇడ్లీ వడ తినడం కంటే కూడా వడాపావు తినడం బెస్ట్ అని చెప్పేసి ఇంకా వడాపావు తిన్నాము. అలా టైం అలానే వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే ఫైనల్గా పూణేకి అయితే రీచ్ అయ్యామన్నమాట. టెన్ ట్వంటీ అలా అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది చూడండి మా జర్నీ. అస్సలు చెప్పనవసరమే లేదు, అస్సలు ఇది మేము ఎక్స్పెక్టే చేయలేదు. ఈ అంటే కొంచెం అంటే కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఏమైంది అంటే మేము ఇంకా స్టేషన్ దిగి ఇంటికైతే వెళ్ళిపోయాము. లైక్ మేము రెంట్కి తీసుకున్నాం కదా, సో ఆ ఇంటికైతే వెళ్ళిపోయాము. అక్కడ ఏం మాకైతే ఒక పెద్ద షాక్ అయితే తగిలిందనమాట. లైక్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇదే రెంట్కి మేము తీసుకున్న ఇల్లు. అయితే ఫస్ట్ లాస్ట్ టైము నదీం అంటే మా హస్బెండ్ వచ్చి చూసి ఫిక్స్ చేసుకుని వెళ్ళాడనమాట. అయితే ఇక్కడ పూణేలో ఏంటంటే కొంచెం వాటర్ ఫెసిలిటీ అంటే వాటర్ ఫెసిలిటీ అంతగా ఉండదన్నమాట. Twenty four hours last three years అలా ఉన్నాం కదా, అప్పుడు మాకు తెలుసు. అండ్ నెట్వర్క్ ప్రాబ్లం కూడా చాలా ఉంటుంది. సో అవన్నీ చూసుకొని తీసుకున్నాము. ఓనర్ ఏం చేశాడంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఉంటుంది అని చెప్పేసి మాకు చెప్పాడు. సర్లే వాటర్ ఉంటుంది కదా అన్నట్టు. ఇది థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇంకా సెక్యూరిటీ అదంతా ఏమీ లేదు. కానీ ఇంకా ఏంటంటే అస్సలు ఇండ్లే దొరకట్లేదు. అంటే మా బడ్జెట్లో ఇండ్లు అస్సలు దొరకట్లేదు. అండ్ మాకు తగిన విధంగా ఇండ్లు అయితే ఒక్కటి కూడా దొరకలేదు. ఇది ఫైనల్గా ఇంకా నదీం ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట. సో ఏంటంటే థర్డ్ ఫ్లోరు లిఫ్ట్ లేదు, ఇంకా ఏంటంటే సెక్యూరిటీ కూడా లేదు అన్నట్టు మేమైతే ఫస్ట్ ఇది వద్దనుకున్నాము. ఇంకా లాస్ట్కి ఏం చేయాలి, ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అలా రెంట్ చెప్తుంటే ఇంకా సర్లే ఇది ఒక టెన్ థౌజండ్ అలా పడుతుంది కదా అన్నట్లు, ఇంకో కొన్ని రోజులన్నా బాగానే ఉంటుంది అన్నట్లు. అండ్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, ఓన్లీ లిఫ్టే కదా లేనిది, అది కూడా టూ మంత్స్లో అయిపోతుంది అని చెప్పారు. సెక్యూరిటీ కూడా ఒక టూ త్రీ మంత్స్లో అరేంజ్ చేస్తామని చెప్పేసి సరే అని అక్కడైతే అడ్వాన్స్ ఒక ఫైవ్ థౌజండ్ పే చేసేసాము. అండ్ ఈ కీస్ ఇచ్చినప్పుడు కీస్ అయితే నదీం వాళ్ళ ఫ్రెండ్ తీసుకున్నాడు అనమాట. కీస్ ఇచ్చినప్పుడు ఒక ట్వంటీ థౌజండ్ రిమైనింగ్ అతను ముందే చెప్పాడు అనమాట ఓనరు. ఎప్పుడైతే నేను కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తానో, అంటే క్లీన్ చేసేసి క్లీ కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తానో అప్పుడు నాకు మొత్తం డిపాజిట్ అయితే ఇవ్వాలి అన్నట్టు అన్నాడు అనమాట. సో మేమైతే అంటే ట్వంటీ థౌజండ్ డిపాజిట్ అనమాట. ఫస్ట్ ఫైవ్ థౌజండ్ ఇచ్చాం కదా, ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ కూడా పే చేశాడు అనమాట. ట్వంటీ థౌజండ్ పే చేశాడు. అండ్ ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే యాక్చువల్గా మేము మార్నింగ్ రీచ్ అయ్యేసరికి నదీం ఫ్రెండ్ ఉండి సర్లే ఇంక ఇంట్లో డోర్లన్నీ వేసి ఉంటాయి కదా, వచ్చే లోపల కొంచెం డోర్లు అవన్నీ తెరిచి కొంచెం వాసన అలా ఉంటుంది కదా, అంటే ప్యాక్ ఉంటే కనుక వాసన అలా వస్తుంది కదా, డోర్లు తెరిచి పెడదామని చెప్పేసి కొంచెం మాపింగ్ అలా చేద్దామని తనైతే వెళ్ళాడంట. అప్పట్లోపు ఇండ్లు మొత్తం వాటర్ వచ్చేసాయి. మొత్తం అంటే వాటర్ అంటే ఫుల్ అంటే ఫుల్ ఒక నదిలాగా ఉందంట. అయితే తను ఎక్కడి నుంచి లీకేజ్ అయింది అనేది తనకైతే అర్థం కాలేదు. ఓనర్కి కాల్ చేస్తే ఓనర్ అయితే కాల్ లిఫ్ట్ చేయలేదు. చాలాసార్లు కాల్ చేశాడంట, అయినా కూడా లిఫ్ట్ చేయలేదు. తర్వాత తనే ఒక మాపింగ్ అది స్టిక్ ఉంటుంది కదా, అది తీసుకొని వచ్చి క్లీన్ చేస్తూ మాకైతే కాల్ చేసామంటే ఇలా వాటర్ వచ్చాయని చెప్పేసి. మేమేమనుకున్నామంటే ఏదైనా ట్యాప్ అది ఓపెన్ ఉండడం వల్ల వచ్చి ఉంటాయి, లైట్ ఇంకా వెళ్ళి క్లీన్ చేసుకోవాలి, పెద్ద పనే పడింది కదా అన్నట్లయితే అనుకున్నాము. కానీ ఏమైంది అంటే మేము వెళ్ళి చూసేసరికి చిన్న నది ఉంటుంది కదా, సో అలానే ఉంది. ఫుల్ అంటే ఫుల్ వాటర్ ఉన్నాయి. అండ్ ఒక్క ట్యాప్లో కూడా వాటర్ అయితే రావట్లేదు. ఒక్క ట్యాప్లో అంటే ఒక్క ట్యాప్లో కూడా వాటర్ రావట్లేదు. ఇంకేం చేయాలి, మమ్మీని తీసుకొని వెళ్ళాము. బై గాడ్ గ్రేస్ ఏంటంటే మా నదీం వాళ్ళ ఫ్రెండ్ ఉండబట్టి, అంటే పక్కిండ్లే తనదనమాట. సో అక్కడైతే నేను మమ్మీ అయితే ఉన్నాము. ఇంకా తర్వాత నదీము ఇంకా తన ఫ్రెండ్ కలిసి ఓనర్ వాళ్ళకి ఫోన్ చేస్తే తను వస్తే వస్తే అన్నాడు, మోటార్ వేస్తే వస్తాయి అన్నాడు. కానీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు చూసాము, వాటర్ రావట్లేదు. ఈ వాటర్ ఎంత క్లీన్ చేసినా బయటికి వెళ్ళట్లేదు, ఇంకా ఆరలేట్లేదు. అప్పుడు కింద వాళ్ళతో వెళ్ళి ఎంక్వైరీ చేస్తే అంటే కింద అతను అన్నాడు అనమాట, ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలా ఉంది, లైక్ ఇంతకు ముందు వాళ్ళు కూడా ఇట్లనే ఖాళీ చేసి వెళ్ళిపోయారు అన్నట్లు అన్నారు. సో అప్పుడు మాకు అర్థమైంది ఏంటి అంటే ఓనర్ మాకు అన్ని అబద్ధాలు చెప్పాడని అర్థమైంది. ఇంక ఇప్పుడు ఏం చేయాలి, ఒకవేళ సామాన్లు ఆల్రెడీ మేము లగేజ్ ప్యాక్ చేసి పంపించాం కదా, ఆ సామాన్లు వస్తే కష్టం అని చెప్పేసి వెంట వెంటనే ఇంకా వేరే ఇండ్లు అయితే వెతుక్కున్నాము. ఒక లోపలైతే కొంచెం టెన్షనే, మళ్ళీ మా డిపాజిట్ వస్తుందా లేదా, తను మళ్ళీ ఓనర్ ఇస్తాడా లేదా అని టెన్షనే. కానీ ఏదేమైనా సరే అలాంటి వాటర్ లేని ఇంట్లో అయితే ఉండలేము. అండ్ అంత వాటర్ క్లీన్ చేసేసుకొని ఉండాల్సిన అవసరము లేదు మనం అంత డబ్బులు కడుతున్నప్పుడు అనుకొని ఇంకా వెంట వెంటనే ఇల్లు వెతకడం అయితే స్టార్ట్ చేసాము. అక్కడికక్కడికి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అయినా పర్లేదు, ఈ ఇంట్లో అయితే ఉండొద్దు, వాటర్ ఫెసిలిటీ లేదు కదా, థర్డ్ ఫ్లోర్ వరకు ఎక్కి వాటర్ లేని ఇళ్ళల్లో ఉండి మనం ఎందుకు అంత అడ్జస్ట్ అయి ఉండాలని చెప్పేసి ఇండ్లు అయితే వెతికామన్నమాట. కానీ ఎంత వెతికినా ఇండ్లు అయితే దొరకలేదు. ఫిఫ్టీన్ ట్వంటీ అలా థౌజండ్ చెప్తున్నారు. లాస్ట్కి ఫిఫ్టీన్ థౌజండ్ అయినా ఒక ఇల్లు చూసాము, అదైతే ఫోర్త్ ఫ్లోర్లో ఉందన్నమాట. సో అది అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది, చాలా విశాలంగా ఉంది. అంటే సొసైటీస్లో ఇండ్లు ఉంటాయి కదా అలానే ఉందన్నమాట. బట్ ఏంటంటే లిఫ్ట్ లేదు ఇక్కడ కూడా. ఇది ఏంటో ఏమో తెలియదు కానీ కన్స్ట్రక్షన్ అంతా చేస్తారు, లిఫ్ట్ అయితే వేయరు. ఆల్మోస్ట్ ఎయిటీ సిక్స్ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఎలారా దేవుడా, ఇంకా మార్నింగ్ అయితే ఇవి వచ్చేస్తాయి లైక్ లగేజ్ అంతా వస్తుందని కాల్ అయితే చేశారు. సర్లే ఎలానో ఇంకా అడ్జస్ట్ చేద్దాము, ఇదైతే కన్ఫర్మ్గా వన్ మంత్ టూ మంత్స్లో లిఫ్ట్ వస్తుంది అన్నారని అనమాట. అయినా కూడా నైట్ నేను అంతా ఆలోచించి మళ్ళీ ఒకసారి వెళ్ళి చూద్దాం కదా అన్నట్టు ఇంకొక కాస్త వెతికితే ఒక ఇల్లు అయితే దొరికింది. అది కూడా మీతో షేర్ చేస్తాను మళ్ళీ మళ్ళీ వచ్చే వీడియోలలో. ఇది మేము పూణే వెళ్ళిన తర్వాత పడ్డ ఇబ్బందులు. ఇంట్లో దీంట్లో ఏంటి అంటే మా లక్ నదీం వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి సో అతనైతే మాకు చాలా సపోర్ట్ చేసా చేశాడు. రోజంతా మా అంటే నదీంతో తిరిగి ఇండ్లు వెతకడానికి కానీ, అండ్ మమ్మల్ని ఇంట్లో వాళ్ళలాగా లైక్ రిలేషన్స్ లాగానే చూసుకోవడం కానీ చాలా అంటే చాలా ఉన్న చాలా హెల్ప్ చేశాడనమాట. ఒకవేళ వాళ్ళు లేకపోతే మాత్రం చాలా ఇబ్బందే పడేవాళ్ళము ఆ ఇంట్లో. ఇంకా అది సో లాస్ట్కి అయితే దేవుని దయ వల్ల ఇండ్లు అయితే దొరికింది. అది కూడా మీతో షేర్ చేస్తాను కమ్మింగ్ వీడియోస్లలో. ఇదే ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న ఇండ్లు అనమాట. టూ బిహెచ్కే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ లేదంటే టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉండొచ్చేమో. ఇదైతే ఒక ఫోర్టీన్ థౌజండ్ అలా చెప్పారనమాట. కానీ fourth floor eighty six steps ఎక్కాలి దిగాలి, అందుకని చెప్పేసి మేమైతే ఇంకా ఇది వద్దనుకున్నాము. దేవుని దయ వల్ల మాకైతే ఇల్లు దొరికేసింది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపటి నుంచి ఇంకా పూణేలో వ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఓకేనా, బాయ్.